Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. Steel Authority of India Limited సెయిల్లో 249 పోస్టుల భర్తీకి గాను నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందనమాట. మేనేజ్మెంట్ ట్రైనీ పోస్ట్ పేరు వచ్చేసి మేనేజ్మెంట్ ట్రైనీ టెక్నికల్. దీనిలో విభాగాలు chemical engineering, civil engineering, CS, electrical, electronics, EI, mechanical, metallurgical engineering. దీనికి అర్హతలు ఏంటంటే కనీసం 65% మార్కులతో సంబంధిత విభాగంలో బిఈ లేదా బీటెక్తో పాటు గేట్ 2024 స్కోర్ అనేది సాధించి ఉండాలి. దరఖాస్తు అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి జూలై 25వ తేదీ అనేది లాస్ట్ డేట్. దీనికి సంబంధించిన వెబ్సైట్ www.sail.co.in. ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే నేవీలో 10+2 క్యాడెట్ ఎంట్రీ అంటూ ఇచ్చారు. ఇండియన్ నేవీలో 10+2 BTech cadet entry scheme permanent కమిషన్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీనిలో మొత్తంగా 40 ఖాళీలు అనేవి ఉన్నాయి. పోస్టులు వచ్చేసి permanent commissioned officer executive and technical branch. దీనికి అర్హతలు కనీసం 70% మార్కులతో ఇంటర్ ఎంపీసీతో పాటు ఇంగ్లీష్లో కనీసం 50% మార్కులతో ఉత్తీర్ణత అనేది ఉండాలన్నమాట. JEE main 2024 score ఆధారంగా దీనికైతే ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఆన్లైన్లో చేసుకోవాలి. జూలై 20వ తేదీ అనేది అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్. దీనికి సంబంధించిన వెబ్సైట్ www.joinindiannavy.gov.in. ఇక నెక్స్ట్ అప్డేట్, హైదరాబాద్లోని భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బెల్లో 32 పోస్టుల భర్తీకి గాను ప్రకటన అనేది విడుదలైంది. పోస్టులు వచ్చేసి engineering assistant trainee, technician C, junior assistant. దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. జూలై 11వ తేదీ అనేది లాస్ట్ డేట్. సో దీనికి సంబంధించి belindia.in అనేది దీనికి సంబంధించిన వెబ్సైట్. నెక్స్ట్ అప్డేట్, ఐబీపీఎస్లో 6,168 క్లర్క్ పోస్టులు అంటూ ఇచ్చారు. Institute of Banking Personnel Selection IBPS దేశవ్యాప్తంగా 11 ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో క్లర్క్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. 2025-2026 సంవత్సరానికి సంబంధించి కామన్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ CRP 14 ద్వారా నిర్వహించనుంది.
దీనిలో మొత్తం పోస్టుల సంఖ్య 6,128. ఆంధ్రప్రదేశ్లో అయితే 105, తెలంగాణలో 104 ఖాళీలు అనేవి ఉన్నాయి. దీనికి అర్హత ఏంటంటే డిగ్రీలో ఉత్తీర్ణతతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం అనేది ఉండాలి. 20 నుంచి 28 ఏళ్ల మధ్య వయస్సు అనేది ఉండాలి. ఇంకా ప్రిలిమినరీ, మెయిన్స్, రాత పరీక్షల ఆధారంగా దీనికైతే ఎంపిక అయితే చేస్తారనమాట. ఇక దీనికి సంబంధించి బ్యాంకులు చూస్తే Bank of Baroda, Canara Bank, Indian Overseas Bank, UCO Bank, Bank of India, Central Bank of India, Punjab National Bank, Punjab and Syndicate Bank, Union Bank of India, Bank of Maharashtra, Indian Bank. So దీనికి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి జూలై 21వ తేదీ అనేది లాస్ట్ డేట్. ఆన్లైన్ ప్రిలిమినరీ పరీక్ష ఆగస్టు 2024లో అయితే ఉంటుంది. ఆన్లైన్ మెయిన్ పరీక్ష అనేది అక్టోబర్లో అయితే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి వెబ్సైట్ www.ibps.in. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. నెక్స్ట్ నోటిఫికేషన్కి సంబంధించి చూద్దాం. కేరళలోని కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్లో ప్రాజెక్ట్ ఆఫీసర్ మెకానికల్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. మొత్తంగా 3 ఖాళీలు ఉన్నాయి. దీనికి అర్హత ఏంటంటే సంబంధిత విభాగంలో 60% మార్కులతో బీటెక్ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం అనేది ఉండాలి. వయసు జూలై 12వ తేదీ నాటికి 30 ఏళ్ళు మించకూడదు. ఇక ఎస్సీ అభ్యర్థులకు 5 ఏళ్ళు, పీడబ్ల్యూబీడీ, ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకైతేనేమో 10 ఏళ్ళు సడలింపు అనేది ఉంటుంది. ఇక online test, short list, interview ఆధారంగా దీనికైతే ఎంపిక చేస్తారు. దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి జూలై 12 అనేది లాస్ట్ డేట్. సో దీనికి సంబంధించి వెబ్సైట్ cochinshipyard.in అనేది దీనికి సంబంధించిన వెబ్సైట్. ఇక నెక్స్ట్ చూస్తే ఇండియన్ బ్యాంక్, చెన్నైలోని ఇండియన్ బ్యాంక్ ఒప్పంద ప్రాతిపదికన స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. దీనిలో 102 ఖాళీలు అయితే ఉన్నాయి. పోస్టుల వివరాలు: డిప్యూటీ వైస్ ప్రెసిడెంట్ దీనిలో 30, అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ 72 పోస్టులు, టోటల్గా 102 ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట. విభాగాలు ఏంటంటే credit, information technology, MSME, risk management. దీనికి అర్హతలు ఏంటంటే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో bachelor's degree, CA, MBA, సర్టిఫికేట్ కోర్స్, పీజీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం అనేది ఉండాలి. వయసు వచ్చేసి డిప్యూటీ వైస్ ప్రెసిడెంట్ పోస్టుకు 40 ఏళ్ళు, అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ పోస్టుకు 38 ఏళ్ల లోపు ఉండాలి. ఇక ఏ విధంగా ఎంపిక చేస్తారంటే రాత పరీక్ష, ఆన్లైన్ టెస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి జూలై 14వ తేదీ లాస్ట్ డేట్ అనమాట. దీనికి సంబంధించిన వెబ్సైట్ www.indianbank.in అనేది దీనికి సంబంధించిన అధికారిక వెబ్సైట్.